హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో బంగారం లాంటి సైట్ ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా ఎక్కడ ఉందంటే మాధవపట్నం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మాధవపట్నం అంటే మీకు తెలియదేం కాదు, కాకినాడలో మాధవపట్నం అంటే చాలా ప్రైమ్ లొకేషన్ అనేసి చెప్పచ్చు. ఇంకొకటి విషయం ఏంటంటే ఇది మాధవపట్నం జిల్లా పరిషత్ స్కూల్ ఉంది కదా ఫ్రెండ్స్, మాధవపట్నం జిల్లా పరిషత్ స్కూల్ బ్యాక్ సైడ్ లేఅవుట్లో అయితే ఈ సైట్ అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, కొలతలు వచ్చేసరికి 40 x 52, 234 గజాలు. ఫేసింగ్ 40, పొడవు వచ్చేసరికి 52, 234 గజాలు. దీనికి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే భలే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి ఆనుకుని ఒక 250 మీటర్లో ఈ మధ్యకాలంలో వేసిన హైవే రోడ్డు ఉంది ఫ్రెండ్స్. NH 216 అనే హైవే రోడ్డు ఈ సైట్కి ఆనుకుని 250 మీటర్లోనే ఉంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన మాధవపట్నం జిల్లా పరిషత్ స్కూల్ ఉంది కదా, ఆ జిల్లా పరిషత్ స్కూల్కి వెనకాలనే ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. వెనకాలనే ఈ లేఅవుట్ ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్ అనేసి చెప్పచ్చు. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వాళ్ళు మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. Thank you for watching. తక్కువ రేట్లో దొరుకుతుంది సైటు, మిస్ చేసుకోవద్దు.